కర్కాటక రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. 21 సెప్టెంబర్ 2025 ఆదివారం నుంచి 27 సెప్టెంబర్ 2025 శనివారం వరకు కర్కాటక రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, ద్వితీయంలో చంద్రశుక్రకేతులు సంచారం, తృతీయంలో రవిబుధులు, అర్ధాష్టమ కుజును సంచారం, అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు, ద్వాదశలో బృహస్పతి యొక్క సంచారం. ఇక కర్కాటక రాశి వారికి ఈ వారంలో తలపెట్టే ప్రతి పనిలో ప్రయత్నపూర్వకమైనటువంటి కార్యాచరణతో విజయాలు సాధించుకుంటారు. అంటే ప్రతి పనిలో కొంత శ్రమ, ఒత్తిడి భారం పెరుగుతుంది. నిన్నటి వరకు కుజుని యొక్క సహాయ సహకారాల నుంచి అర్ధాష్టమ కుజుని యొక్క సంచారం వల్ల ఆర్థిక పరిస్థితులు కొంత బర్డెన్స్, ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ కుజుని యొక్క సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. రావాల్సిన ధనం విషయంలో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, శ్రమ. అష్టమరాహు సంచారం వల్ల సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వెలసట సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసి రావడం, శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయంలో చంద్రశుక్రుల సంచారం కర్కాటక రాశి వారు ఏది తలపెట్టినప్పటికీ ముందస్తు ప్రణాళికతో వెళ్ళటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక భాగ్యస్థిత శనైశ్వరుడు, ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం ఈ రాశి వారికి కొంత దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఇక తృతీయ రవిబుధుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో కార్యాచరణ పూర్తి చేసుకుంటారు. ప్రతి పనికి కూడా గట్టి ప్రయత్నం చేస్తే కానీ విజయాలు సాధించుకోలేరు. కాబట్టి కర్కాటక రాశి వారికి ప్రయత్నపూర్వకమైన విజయాలు సాధించుకుంటారు. దైవిక బలంతో ప్రతి పనిని సాధించుకోవచ్చు. మనోధైర్యాన్ని పెంచుకోండి. గ్రహశాంతి చేసుకోవటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ రాశి వారికి ఉద్యోగ విషయాల్లో ఉద్యోగస్తులకు కాస్త శ్రమ, ఒత్తిడి భారం పెరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. నూతన ఉద్యోగ ప్రయత్నాల విషయంలో సుదూర ప్రాంతాలకు అవకాశాలు దక్కుతాయి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఇక అష్టమ రాహు, అర్ధాష్టమ కుజుని యొక్క సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి ఖర్చు స్థానం కానీ, ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, partnership, litigation, legal speculation, court వ్యవహారాలు, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి పనిలో కూడా కొంత ఒత్తిడి భారాన్ని పెరగకుండా మనకి ఏదైతే మంచి చేసేటువంటి కుజస్థానం కొంత ప్రతికూల పరిస్థితులు కలుగుతూ ఉందో, ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ అర్ధాష్టమ కుజుని సంచారం వల్ల గృహ నిర్మాణాలు, వృత్తి వ్యాపారాలు, ఇన్వెస్ట్మెంట్స్, ఫైనాన్స్ వ్యాపారాలు చేసేటువంటి వారికి కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. ఇక అష్టమరాహు సంచారం వల్ల మనం ముందస్తుగా మధ్యవర్తుల వల్ల ఇచ్చిన ధనం సమయానికి తిరిగి రాకపోవటం, ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో అపవాదవమానాలు గురవకుండా జాగ్రత్తలు పాటించండి. కాబట్టి ఈ రాశి వారికి శ్రమతో కూడుకున్న ఫలితాలు సాధించుకుంటారు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించుకునేటువంటి పరిస్థితులకి అనుకూలమైనటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కర్కాటక రాశి వారికి ద్వాదశ బృహస్పతి యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో కొంత దైవిక బలాన్ని పెంచుకునేటువంటి పరిహారాలు చేసుకోవటం వల్ల సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్న తరహా వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు కలుగుతాయి.
ఇక వృత్తి వ్యాపారస్తులకు మధ్యమైనటువంటి ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సినీ, రాజకీయ, కళారంగాల వారికి సానుకూలమైన పరిస్థితులు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుని ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అష్టమ రాహు, అర్ధాష్టమ కుజుడు, భాగ్యస్థిత శనేశ్వరుడు, ద్వితీయంలో చంద్రశుక్రుడు సంచారం. అంటే ఈ వారం ప్రారంభంలో శుభప్రదంగా ఉన్నప్పటికీ వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా వ్యాపారపరమైనటువంటి లావాదేవీలు, అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారు, పెద్ద మొత్తాల్లో పార్ట్నర్షిప్ బిజినెస్ చేసుకునేటువంటి వారు, కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారికి లిటిగేషన్, లీగల్ లాంటి సమస్యల్లోకి రాకుండా కర్కాటక రాశి వారు జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఈ రాశివారి ఈ వారంలో చేయదగిన పరిహారాల్లో ప్రతిరోజు కర్కాటక రాశి వారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. విశేషంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చక్కగా చదువుకోండి. కందులు బెల్లాన్ని దానం ఇవ్వండి. అలాగే మంగళవారం రోజు కుజశాంతి నివారణ కోసం బెల్లాన్ని కందులు దానం ఇవ్వటం, సుబ్రహ్మణ్య దర్శనాన్ని చేసుకోవటం, శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాల్ని, శివాలయ దర్శనం చేసుకోవటం కర్కాటక రాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈ వారంలో కర్కాటక రాశి వారు ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని చక్కగా జపం చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.